హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను చేయబోయే రెసిపీ ragi ambali. ఈ రాగి అంబలిని రోజు పొద్దున్నే ఒక గ్లాస్ తీసుకోవడం వలన చాలా మంచిది అండ్ చాలా హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయి. ఈ ఎండాకాలంలో దీన్ని తాగడం వలన శరీరంలో ఉన్న వేడిని తగ్గించి చలవ చేస్తుంది. ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ రాగి అంబలిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ముందుగా ఒక గిన్నె తీసుకొని ఇందులోకి పావు కప్పు రాగి పిండి వేసుకోవాలి. అలాగే ఇందులోకి అరకప్పు వరకు వాటర్ పోసుకొని ఉండలేం లేకుండా ఈ విధంగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉండలేం లేకుండా కలుపుకున్న తర్వాత దీన్ని పక్కకు పెట్టుకోవాలి. ఇంకొక బౌల్ తీసుకొని ఇందులోకి రెండు కప్పుల వాటర్ పోసుకోవాలి. ఇందులోకి మీ టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోవాలి. నేను హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ గిన్నెని స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన పెట్టుకోవాలి. చూడండి, వాటర్ అనేవి ఈ విధంగా వేడైన తర్వాత మనం ముందుగా కలిపిపెట్టిన రాగి పిండిని మళ్ళీ ఇంకొకసారి స్పూన్తో ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని వేడైన వాటర్లోకి వేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని కలుపుకుంటూ ఉడికించుకోవాలి. లేకపోతే ఈ రాగి పిండి అనేది ఉండలు కట్టి అడుగంటుకుపోతుంది. ఇలా ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, రాగి జావా అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉండగానే స్టవ్ ఆఫ్ చేసి పక్కకు దించుకోవాలి. లేకపోతే చల్లారిన తర్వాత ఇంకా గట్టిగా అవుతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పక్కకు దించేసుకోవాలి. ఈ రాగి జావని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇది చల్లారేలోపు ఇంకో గిన్నెలోకి ఒక అరకప్పు దాకా పెరుగు తీసుకొని ఉండలేం లేకుండా విస్కర్తో ఈ విధంగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక హాఫ్ గ్లాస్ అన్ని వాటర్ పోసుకొని కలుపుకోవాలి. ఈ మజ్జిగ అనేది చిక్కగా ఉండాలి. ఈ విధంగా కలుపుకున్నాక దీన్ని పక్కకు పెట్టుకోవాలి. చూడండి, రాగి జావ అనేది పూర్తిగా చల్లారిపోయింది. ఇప్పుడు దీన్ని వేరొక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. అలాగే ఇదే గిన్నెలోకి మనం ప్రిపేర్ చేసిన చిక్కటి మజ్జిగను కూడా వేసుకొని అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు టేస్ట్ చూసి సాల్ట్ సరిపోకపోతే సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోండి. అలాగే ఇందులోకి సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర వేసుకొని అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. అంతే అండి, ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ragi ambali రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేయండి. Thanks for watching.